శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యాజ్ఞవల్క్య మహర్షి కృత సరస్వతీ స్తోత్రం. ఇంకను శ్రీ నారాయణుడు ఇట్లు పలికెను: ఓ నారద, పూర్వం యాజ్ఞవల్క్య మహర్షి స్తుతించిన సరస్వతీ దేవతా స్తుతిని వినుము. గురువు యొక్క శాపం వల్ల ఆ ముని యొక్క విద్యలన్నీ నష్టమైపోగా ఆ యాజ్ఞవల్క్యుడు మిక్కిలి దుఃఖంతో రవి దగ్గరకు పోయెను. అతడు తపస్సు చేసి దృష్టిగోచరమైన కోణార్కమను స్థానమును చేరి సూర్యదేవతను స్తోత్రం చేస్తూ ఏడ్చుచుండెను. భక్తవత్సలుడైన సూర్యుడు యాజ్ఞవల్క్య మహర్షి చేత వేద వేదాంగాలు చదివించి స్మృతి ఉండుటకై సరస్వతీదేవిని భక్తితో స్తోత్రం చేయమని చెప్పి అంతర్ధానముందెను. అప్పుడు ఆ యాజ్ఞవల్క్య మునీశ్వరుడు స్నానం చేసి భక్తితో సరస్వతీదేవిని ఇట్లు స్తుతించెను. ఓ జగన్మాత, ఓ సరస్వతి, గురుశాపం వల్ల స్మృతి విద్యాహీనుడనైన దుఃఖంలో ఉన్న నా దయ నాపై దయచూపుము. ఓ విద్యాధి దేవత, నాకు జ్ఞానాన్ని, స్మృతిని, విద్యను, ప్రతిష్టను, కవితను, శిష్యులకు బోధించు శక్తిని, గ్రంథరచన చేయు శక్తిని, మంచి శిష్యుని, సత్సభలో ప్రతిభను, ఆలోచించు శక్తిని ఇమ్ము. ఇవన్నీ నా దురదృష్టం వల్ల లోపించినవి. భగవంతుడు తన యోగమాయ వల్ల అంకురాలు పుట్టించినట్లు నాకు వీరిని తిరిగి ప్రసాదింపుము. బ్రహ్మస్వరూప పరంజ్యోతి స్వరూపిణి సర్వ విద్యాధి దేవత ఆగు వాణీదేవికి నమస్కారం. ఏ సరస్వతీదేవి లేనిచో జగత్తంతయు ఎల్లప్పుడూ బతికి ఉన్నను చనిపోయిన దానితో సమానమగుచున్నదో అట్టి జ్ఞానాది దేవతయగు ఆ సరస్వతికి నమస్కారం. ఏ జగన్మాత లేకపోతే జగత్తంతా మూగదాని వలె పిచ్చిదాని వలె అగును. వాక్కులకు అధిష్టాత దేవతకు ఆ వాణీదేవికి నమస్కారం. మంచు, చందనం, మల్లెపువ్వు, చంద్రుడు, కుముదం, తెల్లని పద్మం వలె తెల్లనిది అక్షరాలకు అధిదేవతకు ఆ అక్షర రూపినికి నమస్కారం. విసర్గ, బిందువు, మాత్రలకు అధిష్టాన దేవతగా సత్పురుషులు కీర్తించు భారతికి నమస్కారం. ఆ దేవత లేనిచో సంఖ్యాగణకుడు లెక్కించలేడో కాల సంఖ్య స్వరూపిణియగు ఆ సరస్వతీదేవికి నమస్కారం. వ్యాఖ్యాన స్వరూప వ్యాఖ్యాధిష్టాన దేవత బ్రహ్మ సిద్ధాంత స్వరూపిణియగు ఆ సరస్వతీదేవికి నమస్కారం. స్మృతి శక్తి, జ్ఞానశక్తి, బుద్ధిశక్తి, ప్రతిభాశక్తి, కల్పనాశక్తి స్వరూపిణియగు ఆ దేవతకు నమస్కారం. సనత్కుమారుడు బ్రహ్మను జ్ఞానోపదేశానికై అడగగా ఆ బ్రహ్మదేవుడు జడను వలె ఏమీ తెలుపలేకపోయెను. అప్పుడు పరమేశ్వరుడగు శ్రీకృష్ణ పరమాత్మ అచ్చటికి వచ్చి సరస్వతీదేవి స్తోత్రం చేయమని ఆదేశించెను. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆజ్ఞను అనుసరించి బ్రహ్మదేవుడు సరస్వ సరస్వతీదేవిని స్తుతించి ఆమె యొక్క అనుగ్రహం వల్ల సనత్కుమారునికి జ్ఞానం ఉపదేశించెను. అట్లే భూదేవి జ్ఞానోపదేశం చేయమని అనంతుని అడగగా అతడు మూగవాని వలె ఏమీ చెప్పలేని స్థితిలో ఉండగా కశ్యప మహర్షి యొక్క ఆజ్ఞ వల్ల సరస్వతీదేవిని స్తుతించి భ్రమభంజకమైన జ్ఞానమును ఉపదేశించెను. అట్లే వ్యాస మహర్షి పురాణాలు రచించు పద్ధతి తెలుపమని వాల్మీకి మహర్షిని అడగగా అతడు మౌనం వహించి జగదంబిక అయిన సరస్వతీదేవిని స్తుతించగా ఆమె యొక్క వరం వల్ల వాల్మీకి మహర్షి నిర్మల జ్ఞానమును పొంది పురాణ సూత్రమును వ్యాస మహర్షికి తెలిపెను. అప్పుడు ఆ వ్యాసుడు పుష్కర క్షేత్రమందు వంద సంవత్సరాలు సరస్వతిని ప్రార్థించి ఆమె యొక్క వరం వల్ల కవిశ్రేష్ఠుడై వేదాలను విభజించి పురాణాలన్నింటినీ రచించెను. అదేవిధంగా మహేంద్రగిరిపై పార్వతీదేవి పరమేశ్వరుని జ్ఞానోపదేశం చేయమని కోరగా పరమేశ్వరుడు నిన్ను ప్రార్థి నిన్ను స్మరించి పార్వతీదేవికి జ్ఞానోపదేశం చేసెను. అదేవిధంగా మహేంద్రుడు బృహస్పతిని శబ్దశాస్త్రాన్ని బోధించమని కోరగా పుష్కర క్షేత్రాన్ని వెయ్యి సంవత్సరాలు నీకై తపమాచరించి నీ యొక్క వరం వలన వ్యాకరణ శాస్త్రం బోధించెను. ఆ తర్వాత దేవేంద్రుడు ఆ వ్యాకరణ శాస్త్రాన్ని శిష్యులకు బోధించగా మునీశ్వరులందరూ దాన్ని అధ్యయనం చేసిరి. వారందరూ నిన్ను ధ్యానించిన వారే. అదే ఐంద్ర వ్యాకరణం. అట్లే నీవు మునీంద్రులు, మనువులు, మానవులు, రాక్షసులు, బ్రహ్మ, విష్ణు, శివాది దేవతలచే పూజలు అందుకొనుచున్నావు. నిన్ను స్తోత్రం చేయుటకై చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడు కాని, పంచముఖుడైన పరమేశ్వరుడు కాని, వేయి తలలు గల అనంతుడు కాని సమర్థులు కారనిచో ఒకే తలకల మానవుడకు నేను నిన్ను స్తుతించగలనా? ఈ విధంగా యాజ్ఞవల్క్య మహర్షి భక్తితో సరస్వతీదేవిని స్తుతించి నిరాహారుడగుచో నమస్కరించగా జ్యోతిస్వరూపయగు ఆ దేవి దృష్టికి కనిపించకున్నను మంచి కవిశ్రేష్ఠుడవు కమ్మని పలికి నిజ నివాసానికి వెడలిపోయెను. యాజ్ఞవల్క్య కృతమైన ఈ సరస్వతీ స్తోత్రం నియమంతో చదువువాడు కవీంద్రుడు, మంచి మాటకారి, బృహస్పతితో సమానుడు కాగలడు. మహామూర్ఖుడైనను తెలివి తక్కువ వాడైనను ఒక సంవత్సరం నియమంతో పఠిస్తే అతడు గొప్ప పండితుడు, మేధావి, కవి కాగలడు. ఓం శాంతి శాంతి శాంతి.